యానాం శివారు సావిత్రినగర్ గ్రామంలో రీజెన్సీ ఫ్యాక్టరీ అధినేత జిఎన్ నాయుడు యానాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలతో ముఖాముఖి నిర్వహించడం జరిగింది. రీజెన్సీ సిరామిక్స్ ఫ్యాక్టరీ అధినేత నాయుడు ఇళ్లప్రోలు విష్ణువర్ధన్లు మాట్లాడుతూ ఫ్యాక్టరీ తెరిపించాలంటే యానంలో ఉన్న ప్రజలందరి సహకారం కావాలని కోరటం జరిగింది. దానికి ప్రజలందరూ మీరు పిలిస్తే ఎక్కడికైనా రావటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పటం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, మెల్లం చిన్న, బలగం గణేష్, అరుణ్ కుమార్ చెక్కల, పైడికొండల రాజబాబు, వైదాటి శ్రీనివాస్, నాగిడి విజయవర్మ, హర్షవర్ధన్, కాంగ్రెస్ యువత అధ్యక్షుడు అశోక్, మల్లాడి లోవరాజు, కాంగ్రెస్ నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ భావితరాలు బాగుపడాలంటే రీజెన్సీ రావాలని, రీజెన్సీ ఫ్యాక్టరీ ఓపెన్ అవటానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అద్దాని దినేష్ తెలియజేశారు.
చేయాలంటే మన ల్యాండ్ కనకాలపేట దగ్గర ఉంది, మీరు కనుక ఇస్తే మిగిలింది ఇంకా వస్తాయని అంటే ఐదు నిమిషాలు పట్టారు నాకు. ఎస్, హ్యాండ్ ఓవర్ చేశాను నేను. ఎంత ఏడిపించారండి దానికి. ఆ యానాంలో ఆడ యానాం చుట్టుపక్కల ఎంత పొల్యూషన్ వాటర్ అంతా వచ్చేది. దానికి దాదాపు నాలుగు వేల ఐదు వందల ట్రక్కులు మట్టి తోలి దాన్ని ఒక శుభ్రమైన ప్లేస్ తయారు చేసి అక్కడ కట్టాం. సరే, నేను అనేది ఏమిటంటే లెటర్.
మనకి చాలా అన్ని రకాలుగాను కూడా వచ్చి ఏదో టైల్స్ ఉత్పత్తి అవుతుంది, డబ్బు సంపాదించుకుందాం వెళ్ళిపోదాం అని అనుకునే మనిషి కదైనా ప్రజలకు ఏ విధంగా చేయాలి. స్కూల్స్ పెట్టారు, కాలేజీలు పెట్టారు, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారు, దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రీ సీట్లు ఇచ్చేవారు. ఇవన్నీ కూడా ఎవరికి తెలీదు. నాయుడు గారు అంటే ఏదో చేసేసారు, ఒక ఫ్యాక్టరీ ఉంది వెళ్ళిపోయారు అంటారు తప్ప దాని బ్యాక్గ్రౌండ్లో ఎంత ఉన్నదన్న విషయం మనం ఇలా చెప్పుకుంటేనే తెలుస్తుంది. ఆయన ఒకటి ఒక ఫ్యాక్టరీ ఒకటి రన్ చేశారా, అన్ని రకాలుగా ప్రజలకి ఏం కావాలో కూడా అన్ని రకాలుగా కూడా ఆయన చేసిన చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అలాంటప్పుడు ఇవన్నీ కూడా మనం గుర్తు తెచ్చుకోవడంతో పాటు రేపు పొద్దున్న మళ్ళీ ఫ్యాక్టరీ అనేది మళ్ళీ వస్తే మళ్ళీ పూర్వోపయోగం వస్తుంది, అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు. నిజంగా మనం ఏదైనా కావాలనుకుంటుంటున్నప్పుడు మరి సార్ ఇది చెయ్యండి సార్, మన గ్రామానికి ఇది ఏంటంటే అని చెయ్యగలిగే మనిషి ఆయన. ఏదో ఏ విషయమైనా సరే నిజంగా ఏదో ఏదో సార్ ఇక్కడ కడితే ఏదో మా మా వాళ్ళు ఇక్కడ ఉపయోగపడుతుంది, ఏదో చేయండి అంటే ఖచ్చితంగా చేసే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని మళ్ళీ మనం యానంలో ఆ పొజిషన్లో చూడాలి. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఈ గ్రామమే కాదు యానం మొత్తం అందరూ కూడా యానం మొత్తం అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే యానం ప్రజలందరికీ చెప్తున్నాను, రీజెన్సీ ఫ్యాక్టరీ అనేది ఒక వ్యక్తి వల్ల ఆగిపోకూడదు. దానివల్ల ఎంతమంది లబ్ధి పొందారు, యానం వల్ల ఎంతమంది స్టేజ్కి వెళ్ళారో ఆలోచించండి. యానంలో రెంట్కి ఇల్లులు దొరికే దొరికేవి కాదు. ఎందుకంటే బయట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ రెంట్కు ఉండి ఇక్కడ షాపులు కానివ్వండి, లేదంటే బట్టలు కొని ఏదైనా సరే ఓవరాల్గా ఎంటర్ యానం ఉండేది, కలకల్లాడేది, లారీలు తిరిగి.
వాళ్ళ ఉపాధి వచ్చేది. దాని మీద చాలా మంది ప- ప- చేసేవారు. ఈరోజు టైల్స్ ఉన్నాయంటే ఇండియాలో the best tiles ఏదైనా ఉందంటే రీజెన్సీ. మనకి ఇప్పుడు కూడా చూడండి, మన ఇంట్లో రీజెన్సీ ప్యాటర్న్ నుంచి చేసుకున్న టైల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు మనం ఎక్కడో ఏదో కంపెనీ కొనుక్కున్న టైల్స్ ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచించండి ఒకసారి. నిజంగా అది ఆల్రెడీ సర్టిఫై చేసి చేశారు, చాలా మంచి కంపెనీ అని చెప్పి బయట కూడా. అందుకని చెప్పేసి మనకి ఇక్కడే కాదు, యానంలో ఉన్న ప్రతి గ్రామం ప్రజలు కూడా ఈ మెసేజ్ వెళ్ళాలి. ఈ రోజు మళ్ళీ మనం మళ్ళీ పునరుద్ధరించాలి, మళ్ళీ ప్యాటర్న్ రావాలి. దయచేసి ఎవరో చెప్పినట్టు కలుషితం అనో లేకపోతే బిల్లులు పక్కన ఉందనో చెప్పేసి కాదు, అది కేవలం న్యాచురల్ గ్యాస్. న్యాచురల్ గ్యాస్ వాడడం వల్ల దానికి వచ్చే నష్టం ఏమీ లేదు. మన ఇంట్లో వాడుకోవడం వల్ల మనకు నష్టం అవుతుందా? లేదు కదా. ఆ గ్యాస్ని అక్కడ వాడతారు. దానివల్ల ఎవరో ఏదో చెప్పారని కాకుండా దయచేసి ఫ్యాక్టరీ ఓపెన్ అవడానికి ప్రతి వ్యక్తి, యానంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you sir, thank you so much.